ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం లింగంపర్తి గ్రామంలో ఉన్నాం. ఈ యొక్క లింగంపర్తి గ్రామంలో కృష్ణుడి వీధిలో ఏలేశ్వరం మండలానికే తొలిసారిగా మట్టి విగ్రహాన్ని యువత వినాయక మట్టి విగ్రహాన్ని నెలకొల్పడం జరిగింది. దీనికి సంబంధించి ఇక్కడ విగ్రహ తయారీ ఎన్ని రోజుల్లో అయ్యింది, ఈ విగ్రహం ఎన్ని రోజులు ఉంటుంది, దీన్ని ఎలా నిమజ్జనం చేస్తారు తదితర అంశాలపై ఇక్కడ ఏదైతే యువత ఉన్నారో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అయితే యువత మామిడాకులు కట్టడం, తోరణాలు కట్టడం ఇలాంటివన్నీ చేస్తున్నారు. దీనికి సంబంధించి ఏదైతే మనం అధికార న్యూస్ ఇక్కడ మట్టి విగ్రహాలని ప్రతి ఒక్కరూ నెలకొల్పాలి, దానికి సంబంధించి ప్రతి సంవత్సరం కూడా మనం తెలపడం జరుగుతుంది. ఈ యొక్క మట్టి విగ్రహాల వల్ల పర్యావరణం పాడవకుండా ఉంటుందన్న మోటివేట్ చేయడం జరుగుతుంది. దీనికి నిలువెత్తు నిదర్శనం ఇక్కడ ఏదైతే లింగంపర్తి కృష్ణుని గుడి వీధి కుర్రాళ్ళు ఉన్నారో వాళ్ళు ఈ యొక్క వినాయక విగ్రహాన్ని తయారు చేసి దీనిని శాస్త్రయుక్తంగా ఈ యొక్క మట్టి విగ్రహాన్ని పూజించి కలిపే ప్రయత్నం చేస్తున్నారు. ఇది ప్రతి ఒక్కరూ కూడా ఆచరించాలన్న ఉద్దేశంతో అధికార న్యూస్ ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, అంటే ప్రస్తుతానికి ఏదైతే ఈ యొక్క మట్టి విగ్రహం తయారు చేశారో, అంటే ఇంకా పూజలు నిర్వహించేందుకు ముహూర్తం రాలేదు కాబట్టి ప్రస్తుతానికి ప్రతిమను టవల్తో మూయడం జరిగింది. అయితే మనం ఇప్పుడు ఒక గంట గంటన్నరలో ఈ యొక్క విగ్రహాన్ని ఓపెన్ చేయడం, అలాగే పూజలు అందించడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఇక్కడ మట్టి విగ్రహాన్ని నెలకొల్పాలనే ఉద్దేశం ఎందుకు వచ్చింది, ఎవరికి వచ్చింది, ఈ విగ్రహాన్ని తయారు చేసిన వారు ఎవరనే దానికి మన అధికార న్యూస్ అడగగా ఇక్కడ విగ్రహాన్ని తయారు చేసిన యువకుడు ఉన్నాడు, తను అడిగి తెలుసు. చెప్పండి, ఈ యొక్క ఆలోచన మీకు ఎందుకు వచ్చింది?
అదే మేము ఎప్పటి నుంచో చేయాలనుకుంటున్నామండి. అయితే మనకి రీసెంట్గా ఈ సంవత్సరం కుదిరింది. అయితే మనం పర్యావరణాన్ని కాపాడడం కోసం మనం మట్టి విగ్రహం తయారు చేయడం జరిగిందండి. దీనివల్ల మనకి ఎన్నో ఉపయోగాలు ఉంటాయని మనం
అంటే ఇప్పుడు ఏదైతే ఈ యొక్క మట్టి విగ్రహాన్ని తయారు చేశారో ఇది వర్షం వీటికి కరిగిపోయే అవకాశాలు ఉంటాయి కదా, ఎన్ని రోజుల వరకు ఈ విగ్రహం ఉండొచ్చు?
మనం దీన్ని వర్షంలో తీసుకెళ్తే 2-3 అవర్స్ వరకు కరగదండి. మనం నిమజ్జనం ఏ ఆటంకం లేకుండా సాఫీగా చేసుకోవచ్చు. అలాగే మనకి 9 రోజుల వరకు ఇది ఇక్కడ ఉంటుందండి.
మీరు ఈ విగ్రహం ఎత్తు ఎంత, దీన్ని తయారు చేయడానికి ఎన్ని రోజులు పట్టింది?
మనకి విగ్రహం ఎత్తు వచ్చేసి 4 ఫీట్లండి. దీన్ని తయారు చేయడానికి సుమారు 3 రోజులు పట్టిందండి. మనం కుర్రోళ్ళ సహాయం తీసుకుని తయారు చేయడం జరిగింది.
అంటే ఇప్పుడు ఏదైతే ఈ యొక్క ప్లాస్టర్ పారిస్ విగ్రహాలు పెడుతున్నారు కదా, వాటి వల్ల పర్యావరణానికి ముప్పు అని చెప్పేసి అనేక సంస్థలు కానీ అలాగే ప్రభుత్వాలు కానీ తెలపడం జరిగింది. కానీ ఇది ప్రతి చోట కూడా ఇలా మట్టి విగ్రహాలు తయారు చేయాలంటే మీరు మీకు ఎవరైనా టీం ఉన్నారా, తయారు చేసే అవకాశాలు ఉన్నాయా?
తప్పకుండా ఉన్నాయండి. మనకి అటువంటి ఛాన్స్ ఉంటే ఎక్కడైనా వచ్చి విగ్రహాలు చేసి ఇచ్చే అవకాశం కూడా ఉందండి. ఎవరికైనా కావాలనుకుంటే ఆర్డర్ ఇచ్చి చేయించుకోవచ్చండి ముందుగానే. అదే కాకుండా మనకి వినాయక చవితి కాకుండా దశమికి దుర్గాదేవి అమ్మవారు కానీ ఏదైనా ఏ విధమైన విగ్రహాలైనా చేసి ఇవ్వగలమండి మట్టితో. మీరు ముందుగానే ఆర్డర్ చేసుకోవచ్చు ఇటువంటిది.
ఇది నిమజ్జన కార్యక్రమం కాలువల్లో కానీ చెరువుల్లో కానీ కలుపుతారు కదా, అలా కాకుండా ఈ నిమజ్జన కార్యక్రమానికి కొత్తగా ప్లాన్ చేసామని అంటున్నారు, అదేంటి?
అదేంటంటే అండి, ఎప్పుడు కలిపినట్టు కాకుండా మనం ఈసారి కొత్తగా ఊరేగింపు అంతా అయిన తర్వాత అమ్మవారు స్వామివారి విగ్రహాన్ని తీసుకొచ్చి మనం గుడి దగ్గర పెట్టి దాన్ని 101 బిందెలతో అభిషేకం చేయించి అందరు ఆడవాళ్ళతో నిమజ్జనం చేయాలని ప్లాన్ చేసామండి. అది దానివల్ల మనకి ప్రకృతిని కాపాడుతాం కదండి, దానికోసం ఇలా చేయడం జరిగింది.
Thank you, thank you. ఇది జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఏదైనా కూడా ఇలాంటి మట్టి విగ్రహాలు తయారు చేసి కేవలం ఇప్పుడు ఏదైతే ఎన్విరాన్మెంట్ పాడవుతుంది అని చెప్పేసి అనేక సంస్థలు అలాగే ప్రజా సంఘాలు అలాగే ప్రభుత్వాలు కూడా ప్రతి ఒక్కరికి సూచించడం జరుగుతుంది. కానీ ఎక్కడికక్కడ ప్లాస్టర్ పారిస్ బొమ్మలు పెట్టి, పెద్ద పెద్ద ప్లాస్టర్ పారిస్ బొమ్మలు పెట్టి వాటి ద్వారాగా కాస్త అవి నీటిలో పడినప్పుడు కరగకుండా పెద్ద పెద్ద కట్టడాలు ఏవైతే బ్రిడ్జిలు అవి ఉన్నాయో వాటికి అడ్డంగా పడడం, చాలా కాలం అవి కరగకుండా ఉండడం, కరిగిన వాటి వల్ల నీళ్లు కలుషితం అవ్వడం, ఇలాంటివన్నీ జరుగుతున్నాయని చెప్పేసి అనేక సమస్యలు తెలపడం జరిగింది. కానీ ఇక్కడ ఏదైతే ఈ యొక్క ఆలోచన లింగంపర్తి గ్రామ కృష్ణుని గుడి వీధి కుర్రాళ్ళకు వచ్చిందో ఇదే ఆలోచన ప్రతి చోట కూడా రావాలి. అలాగే ఈ యొక్క మట్టి విగ్రహాలు తయారు చేయడం వల్ల వర్షం పడితే త్వరగా కరిగిపోద్ది అది ఇది అని చెప్పేసి కొన్ని అపోహలు ఉన్నాయి. కానీ ఇది చేసే విధానాన్ని బట్టి ఏలేశ్వరంలో తిమ్మరాజు చెరువు ఉందో అక్కడి నుంచి యొక్క నల్లరేగడి మట్టిని తీసుకొచ్చి ఈ యొక్క వినాయక విగ్రహాన్ని తయారు చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఇక్కడ ఎవరైతే తయారు చేసిన వ్యక్తులు ఉన్నారో వాళ్ళు చెప్పిన విధానం ఏంటంటే ఇది వర్షానికి గట్టా పాడయ్యే పరిస్థితి ఉండదు. 9 రోజులు కూడా ఇక్కడ వినాయక స్వామికి పూజలు అందించే అవకాశం కూడా ఉంటుంది. ఈ యొక్క నిమజ్జన కార్యక్రమం కూడా ఇక్కడ నుండి ఊరంతా ఊరేగించి, వర్షం ఉన్నా ఏమున్నా కూడా ఊరంతా ఊరేగించి తీసుకొచ్చి ఇక్కడ ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళందరితో కూడా వినాయకుడికి పసుపు నీళ్లతో అది కరిగే వరకు కూడా 101 బిందుల పసుపు నీళ్లతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేసేందుకు ఇక్కడ యువత నడుం బిగించారు. ఏదేమైనప్పటికీ ప్రతి ఒక్కరిలో ఆలోచన రావాలి. ఎన్విరాన్మెంట్ ఏదైతే ప్రకృతి పాడవకుండా, ప్రకృతికి సంబంధించి నీరు పాడవకుండా మన ఆరోగ్యాలు పాడవకుండా ఉండాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మట్టి విగ్రహాలని ప్రోత్సహించండి. ఇలాంటి మట్టి విగ్రహాలని ప్రోత్సహించడం వల్ల తప్పనిసరిగా ఎన్విరాన్మెంట్ ఖచ్చితంగా బాగుపడుతుంది. అంతేకాకుండా ప్రకృతి మనకు చాలా చేస్తుంది. ఆ ప్రకృతిని కాపాడేందుకు ప్రతి ఒక్కరు కూడా నడుం బిగించాలని కోరుకుంటూ thank you, thank you very much. Cameraman Sasi వెంకటేష్తో అధికార న్యూస్.